అందరికీ నమస్కారం. 1969 తెలంగాణ ఉద్యమం గురించి మనందరికీ తెలుసు. కానీ అందులో ఒక 10 రోజులు ఉద్యమ గతిని పూర్తిగా మార్చేశాయి. ఎన్నో హింసాత్మక ఘటనలు జరిగాయి. ఆ కీలకమైన 10 రోజుల గురించే ఈరోజు మనం లోతుగా తెలుసుకోబోతున్నాం.
సరే, అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. 1969 మే నెల చివరి నుంచి జూన్ మొదటి వారం వరకు, అంటే కేవలం 10-15 రోజుల వ్యవధిలో ఒకదాని తర్వాత ఒకటిగా జరిగిన ఆ సంఘటనలేంటి, ఉద్యమం అంతా ఉధృతంగా మారడానికి కారణాలేంటి చూద్దాం.
ఈ మొత్తం విషయాన్ని మనం కొన్ని భాగాలుగా చూద్దాం. ముందుగా ఉద్యమం కీలక దశకు ఎలా చేరింది, ఆ తర్వాత రాజకీయంగా ఎలాంటి మార్పులు వచ్చాయి, నిరసనలు ఎలా తీవ్రమయ్యాయి, జూన్లో జరిగిన ఆ విషాదకరమైన సంఘటనలేంటి, చివరగా వీటన్నిటినీ ఒకసారి సింహావలోకనం చేద్దాం.
మనమిప్పుడు 1969 మే చివరి రోజుల్లో ఉన్నాం. అప్పటికే తెలంగాణ ప్రాంతం మొత్తం రాజకీయంగా వేడెక్కిపోయింది. పరిస్థితి ఎప్పుడేం జరుగుతుందో అన్నట్టుగా చాలా ఉద్రిక్తంగా ఉంది.
ఈ ఉద్రిక్తతలకు ఆజ్యం పోసినట్టు మే 25న ఒక పెద్ద సంఘటన జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి నాగర్ కర్నూల్లో ఒక సభ ఏర్పాటు చేశారు. దాన్ని తెలంగాణ వాదులు తీవ్రంగా వ్యతిరేకించారు, నిరసన తెలిపారు. దీంతో పోలీసులు లాఠీచార్జు చేయడమే కాకుండా కాల్పులు కూడా జరిపారు. ఇక్కడ్నుంచే పరిస్థితి చేయి దాటిపోవడం మొదలైంది.
సరే, ఈ కాల్పుల ఘటన తర్వాత సహజంగానే రాజకీయ ప్రకంపనలు మొదలయ్యాయి. ఉద్యమం పెరుగుతున్న కొద్దీ అధికార పార్టీలో, ప్రభుత్వంలో ఎలాంటి చీలికలు వచ్చాయో ఇప్పుడు చూద్దాం.
నాగర్ కర్నూల్లో జరిగిన పోలీసు చర్యకు తక్షణ స్పందనొచ్చింది. ఆ హింసను నిరసిస్తూ ప్రభుత్వంలో చాలా కీలకమైన పదవిలో ఉన్న assembly chief whip K Ramachandra Reddy తన పదవికి రాజీనామా చేశారు. ఇది ప్రభుత్వానికి పెద్ద దెబ్బ అనే చెప్పాలి.
ఇక ఈ స్లైడ్లో చూడండి, ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఈ ఉద్యమం ప్రభుత్వ ఉద్యోగులను కూడా రెండుగా చీల్చేసింది. మే 26న ప్రభుత్వానికి మద్దతుగా కొందరు ఉద్యోగులు మహమ్మద్ గౌస్, హరినాథరావు నాయకత్వంలో ఒక కొత్త టీఎన్జీఓ సంఘాన్ని పెట్టారు. వాళ్లు ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న అమోస్ను ప్రభుత్వం సస్పెండ్ చేయడాన్ని సమర్థించారు. కానీ అసలైన ఉద్యోగ సంఘం మాత్రం ఇది కక్ష సాధింపు చర్య, రాజకీయ కుట్ర అని తీవ్రంగా ఆరోపించింది. చూశారా, ఉద్యోగుల్లోనే ఈ స్థాయిలో చీలిక వచ్చింది.
మరోవైపు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ఊరుకోలేదు. ఉద్యమానికి మద్దతిస్తున్న సొంత పార్టీ ఎమ్మెల్యేలపైనే వేటు వేసింది. తెలంగాణ ప్రాంతానికి చెందిన 6 ఎమ్మెల్యేలను K Achyuta Reddy, G Rajaram, MM Hashim, P Narasingarao, C Manikrao మరియు టి అంజయ్య వీళ్లందర్నీ పార్టీ నుంచి 3 ఏళ్లపాటు బహిష్కరించింది.
ప్రభుత్వం ఇంత ఒత్తిడి తెస్తున్నా, బహిష్కరణలు చేస్తున్నా ఉద్యమం ఆగిందా? లేదు. పైగా మరింత పద్ధతిగా ఒక వ్యవస్థీకృత రూపంలోకి రావడం మొదలైంది. దానికి ప్రజల మద్దతు కూడా బాగా పెరిగింది.
ఇక్కడ ఒక సంఖ్య కనిపిస్తోంది, 80. ఏంటి ఈ 80? మే 31న చంచల్గూడ జైలులో తెలంగాణ ఉద్యమకారులపై జరిగిన దాడిలో గాయపడిన వాళ్ల సంఖ్య ఇది. అవును, దాదాపు 80 మంది గాయపడ్డారు.
అసలేం జరిగిందంటే, చంచల్గూడ జైల్లో ఉన్న తెలంగాణ సత్యాగ్రహుల మీద ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఇతర ఖైదీలు దాడి చేశారు. అయితే ఇక్కడ సామో గొప్ప ఆరోపణ ఏంటంటే, ఈ దాడికి జైలు అధికారులే వెనకుండి నడిపించారని, వాళ్లే సహకరించారని వార్తలొచ్చాయి. ఇక ఈ సంఘటనతో ప్రజల ఆగ్రహం కట్టలు తెంచుకు
జూన్ 1వ తేదీన ఉద్యమ నాయకులు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీకి సవాలు విసురుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ అధ్యక్షుడిగా, కె రాజమల్లు, సంగం లక్ష్మీబాయి ఉపాధ్యక్షులుగా ప్రత్యేక తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అంటే టీపీసీసీని ఏర్పాటు చేశారు. దీనికి ఆధారంగా వాళ్లు పెద్ద మనుషుల ఒప్పందాన్ని ప్రస్తావించారు. అదే రోజు అంటే జూన్ 1నే జర్నలిస్టులు కూడా ఏకమయ్యారు. వాళ్లు తెలంగాణ పత్రికా రచయితల సంఘం అనే ఒక యూనియన్ను ఏర్పాటు చేసి ఉద్యమానికి మద్దతు ప్రకటించారు. అంతేకాదు, జరుగుతున్న పోలీస్ కాల్పులపై సుప్రీంకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని గట్టిగా డిమాండ్ చేశారు. ఇక ఇక్కడ్నుంచి జూన్ మొదటి వారంలోకి అడుగుపెడుతున్నాం. ఈ సమయంలోనే నిరసనలు, వాటిని అణచివేసేందుకు ప్రభుత్వం తీసుకున్న చర్యలు రెండూ కలిసి ఒక పెద్ద విషాదానికి దారితీశాయి. వీధులు రక్తసిక్తమయ్యాయి.
30. ఇది కేవలం ఒక అంకె కాదు. జూన్ 2 నుంచి 5వ తేదీ మధ్య, అంటే కేవలం 4 రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా జరిగిన పోలీస్ కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయిన వారి అంచనా సంఖ్య ఇది.
ఈ టైంలైన్ చూస్తే మనకు అర్థమవుతుంది పరిస్థితి ఎంత వేగంగా, ఎంత దారుణంగా మారిపోయిందో. జూన్ 2న తెలంగాణ నిరసనా దినంతో మొదలైంది. అదే రోజు ప్రేమ్ కిషోర్, చంద్రమౌళి చనిపోయారు. జూన్ 3న బంద్, పరీక్షల బహిష్కరణ. ఆ రోజు 20 మందికి పైగా చనిపోయారు. ఇక జూన్ 4 వచ్చేసరికి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. చాలా చోట్ల కాల్పులు జరిగాయి.
జూన్ 2న నిరసనల మొదటి రోజే ప్రేమ్ కిషోర్ అనే యువకుడిని దారుణంగా హత్య చేశారు. అబిడ్స్లో ఉన్న దుర్గావిలాస్ హోటల్ను బంద్లో భాగంగా మూసివేయమని అడగడానికి వెళితే హోటల్లో ఉన్న కొందరు అతడిని కత్తులతో పొడిచి చంపేశారు. అదే రోజు జరిగిన మరో హృదయ విదారక సంఘటన చుంచు చంద్రమౌళిది. అతను పోలీసుల ముందు నిలబడి, ఏది కాల్స్తావా కాల్చు అని తన ఛాతీ చూపించాడు. వాళ్లు నిజంగానే కాల్చి చంపేశారు. అతని ధైర్యం, అతని ధిక్కరణ ఉద్యమానికి ఒక ప్రతీకగా నిలిచిపోయింది. ఇక్కడ గమనించాల్సిన మరో విషయమేంటంటే, ఆ కాల్పులు జరిపిన పోలీసులకు తెలుగు రాదు. వాళ్లు ఈశాన్య రాష్ట్రాల నుంచొచ్చిన బలగాలు.
ఇక ఆ తరువాతి రోజు జూన్ 3న ప్రభుత్వం హైస్కూల్ పరీక్షలు జరిపి తీరుతామని పట్టుబట్టింది. కాని విద్యార్థులందరూ వాటిని బహిష్కరించారు.
ఈ క్రమంలో జరిగిన నిరసనలపై పోలీసులు విచక్షణరహితంగా కాల్పులు జరిపారు. ఆ ఒక్కరోజే 20 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇది ఉద్యమంలోనే ఒక అత్యంత చీకటి రోజు. సరే, ఇప్పటిదాకా మనం రోజువారీగా జరిగిన సంఘటనల గురించి వివరంగా చూశాం కదా. ఇప్పుడొకసారి ఈ 10 రోజుల్లో జరిగిన కీలక పరిణామాలన్నింటినీ మదతో ఒకే చోట సమీక్షిద్దాం. అప్పుడు మనకొక స్పష్టమైన చిత్రమొస్తుంది.
ఈ పట్టిక చూడండి, అంతా మన కళ్ల ముందు కనిపిస్తుంది. మే 25న నాగర్ కర్నూల్ కాల్పులతో మొదలై, మే 26న ఎమ్మెల్యేల బహిష్కరణ, మే 28న చీఫ్ విప్ రాజీనామా, మే 31న జైల్లో దాడి, జూన్ 1న టీపీసీసీ ఏర్పాటు, చివరికి జూన్ 2 నుంచి 4 వరకు జరిగిన బంద్, కాల్పులు, 30కి పైగా మరణాలు. చూశారా ఒకదానికొకటి ఎలా ముడిపడి ఉన్నాయో?
చివరిగా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. కేవలం 10 రోజుల్లో జరిగిన ఈ సంఘటనలు తెలంగాణ చరిత్ర గతిని ఎలా మార్చాయి? ఒక రాజకీయ అసమ్మతి ఒక పెద్ద ప్రజా ఉద్యమంగా, ఒక విషాదకరమైన పోరాటంగా ఎలా మారింది? ఈ 10 రోజులు వేసిన పునాదే ఆ తర్వాత దశాబ్దాలపాటు తెలంగాణ భవిష్యత్తును నిర్దేశించిందనడంలో ఎలాంటి సందేహం లేదు.